మాజీ మంత్రి కేటీఆర్కు తెలంగాణ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గతంలో జరిగినటువంటి ఫార్ములా ఈ కార్ రేసింగ్లో అక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగం జరిగిందంటూ కూడా ఇప్పటికే ఏసీబీ ఆయన పైన కేసు నమోదు చేసి అందులో ఆయనను ఏ వన్గా కూడా చేర్చింది. ఈ నేపథ్యంలో ఆయన పైన పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటి, వాటి తీవ్రత ఎట్లా ఉంటుంది, సో నెక్స్ట్ ప్రభుత్వం చేసేటువంటి స్టెప్ ఎలా ఉంటుంది, అంటే డైరెక్ట్గా అరెస్ట్ చేయడం కానివ్వండి, లేదంటే విచారణకు పిలవడం ఎట్లా ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడదాం. కృష్ణకాంత్ గారు, మీరు చూసే ఉంటారు కేటీఆర్ పై పెట్టేటువంటి కేసు, ఎలాంటి సెక్షన్స్ పెట్టారు, వాటి తీవ్రత ఏంటి?
యా, అంటే ఇవాళ ఇవాళ చూడటం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నాం అన్ని ఛానల్స్లో అదే ఆ, చూపిస్తున్నారు. అది ముఖ్యంగా కేటీఆర్ గారిని ఈ ఫార్ములా ఈ ఆయన ప్రభుత్వంలో మున్సిపల్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ దాంట్లో ఒక స్కామ్ జరిగింది, ఫండ్స్ మిస్అప్రోప్రియేషన్ అయింది ఆయన హయాంలో. ఆయన మినిస్టర్ కింద ఉన్న ఆ డిపార్ట్మెంట్లో ఇంక్లూడింగ్ the HMDA department ఏదైతే ఉందో ఆయన కింద, అందులోని ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ గారు ప్లస్ ఇంకో ఇంజనీర్ గారు బిఎల్ఎన్ బిఎల్ఎన్ రెడ్డి గారు, సో వీళ్ళందరూ కలిసి కొద్దిగా మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ చేశారు. ఆ డబ్బుల్ని ఎఫ్ఈఓ అనే కంపెనీకి fifty five crores without cabinet approval and without finance department approval లేకుండా వాళ్ళు డైరెక్ట్గా ఆ కంపెనీకి యాభై ఐదు కోట్లు వరకు చెల్లించారు. సో దానికే ఆర్బీఐ కూడా అది అది చ- చట్టబద్ధం కాదు అని చెప్పి దానికి పెనాల్టీ వేసి ఒక ఎనిమిది కోట్ల వరకు వాళ్ళకి పెనాల్టీ ఫైన్ వేయడం జరిగింది. సో అప్పుడు వాళ్ళు కట్టలేదు అది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాళ్ళు మేము ఆర్బీఐ వేసిన ఫైన్ మేము కట్టాము. సో ఇదొక దీన్ని మెయిన్గా ఒక ప్రైమా ఫేసీ కింద తీసుకొని ముఖ్యంగా ఈ ఇష్యూని, సో ఇవాళ రోజు కేటీఆర్ గారి మీద ఈ ఫార్ములా ఈ ఈ ఈ రేసింగ్ కేసులో ఆ, కొన్ని సివియర్ సెక్షన్స్ పెడతాం జరిగింది. అందులో ఫస్ట్ సెక్షన్ ఏంటంటే ఈ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద section thirteen of sub clause one of A and section thirteen of sub clause two, ఈ రెండు సెక్షన్స్ ఫస్ట్ ప్రధానంగా పెడతాం జరిగింది. ఈ prevention prevention of corruption act nineteen eighty eight ప్రకారంగా ఈ section thirteen of sub clause one of ఏలో ఏముంటుందంటే criminal misconduct by public servant. So దాని అండ్ అది దాని డెఫినేషన్ అందులో డిఫైన్ చేయబడింది. And sub clause and thirteen of section thirteen of sub clause టూలో ఏమో దాని యొక్క పనిష్మెంట్ దాని యొక్క అన్నీ వర్ణించడం జరిగింది. సో ఈ criminal misconduct by public servant అంటే ఏంటంటే ఒక పబ్లిక్ సర్వెంట్ ఎవరైతే ఒక ఒక గవర్నమెంట్ పోస్ట్లో ఉన్నాడో ఆయన తనకి నమ్మి ఇచ్చిన ఆ యొక్క ప్రాపర్టీస్ని ఆ యొక్క ఫండ్స్ని మిస్యూజ్ చేసి మిస్ మిస్అప్రోప్రియేట్ చేసి ఆ, కొన్ని స్విండిల్ చేసినట్టుగా, స్విండిల్ అంటే కొన్ని ఆ- అన్యక్రాంతమైన వేరే డిపార్ట్మెంట్స్కి వేరే యొక్క కంపెనీస్కి వాటిని మనీ లాండరింగ్ లాగా చేశారన్న ఇలాంటి ఆరోపణల మీద ముఖ్యంగా అలాంటి సెక్షన్స్ పెడతాం జరుగుతుంది. మెయిన్ కరప్షన్ యాక్ట్ సింపుల్గా చెప్పాలంటే కరప్షన్ ఛార్జెస్ అనమాట. సో ఇదివరకు గతంలో ఆ, సెల్వి జయలలిత వర్సెస్ స్టేట్ అని చెప్పి జయలలిత గారి మీద కూడా ఇలాంటి సేమ్ ఇవే సెక్షన్స్ పెడతాం జరిగింది. ఇదేం కొత్త కాదు. సో అందుకనే ఇవాళ రోజు శ్రవణ్ గారు జనరల్గా ప్రభుత్వాల్లో ఏముంటుందంటే ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్ల మీద వీళ్ళు కేసులు వేయడం జరుగుతుంది, మళ్ళీ నెక్స్ట్ వీళ్ళు వచ్చిన తర్వాత అధికారంలోకి మళ్ళీ వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళ మీద వేయడం జరుగుతుంటుంది. సో ఇలాంటి ఇబ్బందులు ఊరికే ఒకరి మీద ఒకరు vendetta politics and ego trip cases వేసుకుంటున్నారన్న ఉద్దేశంతోనే రీసెంట్గా ఏమైందంటే ఈ prevention of కరప్షన్ యాక్ట్లోనే టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక సవరణ తీసుకురావడం జరిగింది. సెక్షన్ సెవెంటీన్ ఏ అని ఒకటి పొందుపరచడం జరిగింది. దాంట్లో దాని మీనింగ్ ఏంటంటే, ఈ పీసీ యాక్ట్లో సెక్షన్ సెవెంటీన్ ఏ మీనింగ్ ఏంటంటే, పబ్లిక్ సర్వెంట్స్ ఇదివరకు ఎక్స్ పబ్లిక్ సర్వెంట్స్ అయినా, అంటే ఎక్స్ మినిస్టర్స్ కానీ, ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ప్రజెంట్ మినిస్టర్స్ కానీ, ప్రజెంట్ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఎవరైనా కానీ ఒకప్పుడు పబ్లిక్ సర్వెంట్ కింద పనిచేసి ఉండి ఉండినట్టయితే ఇప్పుడు వాళ్ళ మీద మీరు ఏమైనా ఛార్జెస్ వేయదలుచుకున్నా, ఎఫ్ఐఆర్ నమోదు చేద్దాం అనుకున్నా, లేకపోతే వాళ్ళని ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేద్దాం అనుకున్నా ఒక కేసు వేసి ఖచ్చితంగా గవర్నర్ గారి యొక్క పర్మిషను, ఆ యొక్క అథారిటీస్ పర్మిషన్ ఉండాలి అని చెప్పి అది కొత్తగా సవరణ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇట్లానే ఒకరినొకళ్ళు కేసులు వేసుకుంటున్నారు పగ ప్రతీకారాల మాదిరిగా అన్నట్టుగా, సో ఆ సవరణ తీసుకురావడం జరిగింది. సో ఇష్టం వచ్చినట్టుగా ఒక పబ్లిక్ సర్వెంట్ పొజిషన్ ఉన్న వ్యక్తిని మీరు ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కేసు వేసి అరెస్ట్ చేయడానికి లేదు. సో గవర్నర్ పర్మిషన్ తీసుకొని ఒక పద్ధతి ప్రకారం రావాలి. ఆ ఈ సవరణ సెక్షన్ సెవెంటీన్ ఏలో ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఇవాళ రోజు మనం చూస్తే గవర్నర్ గారి పర్మిషన్ కోసం వీళ్ళు వెయిట్ చేసి గవర్నర్ గారు పర్మిషన్ ఇచ్చిన తర్వాత, దాని తర్వాత గవర్నర్ గారు మళ్ళీ అటార్నీ జనరల్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని దాని తర్వాత ఇది ఇవ్వడం జరిగింది. జనరల్లీ పర్మిషన్ అడిగినప్పుడు విత్ ఇన్ త్రీ మంత్స్ లోపలే గవర్నర్ గారి రెస్పాన్స్ అంటే తెలియాలి మనకి. సో ఆ ప్రకారంగా గవర్నర్ గారు ఇవాళ రోజు ఓకే గో హెడ్ అని ఇచ్చారు. దాని పరంగానే ఇప్పుడు కేటీఆర్ గారి మీద ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.
సో దీంట్లో ఈ ఐపీ ఏదైతే పీసీ యాక్ట్ ప్రకారమే కాకుండా ఫోర్ not nine కానివ్వండి, వన్ ట్వంటీ బి కూడా పెట్టారు. సో వాటి తీవ్రత ఏంటి?
అది జనరల్లీ ఎందుకంటే జనరల్లీ ఇప్పుడు ఇది మామూలుగా ఈ పీసీ యాక్ట్తో పాటు ఈ ఐపీసీ సెక్షన్స్ కూడా ఎందుకు పెట్టారంటే that is nothing but four not one is nothing but criminal breach of trust. అది జనరల్లీ ఎటువంటి ఫ్రాడ్లెంట్ కేసులో అయినా, ఎలాంటి ఫ్రాడ్లెంట్ ఫోర్ ట్వంటీకి అట్రాక్ట్ చేసే కేసుల్లో కూడా ఈ ఫోర్ not nine generally పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అదేవిధంగా ఈ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటే ఇది ఒక క్రిమినల్ కాన్స్పిరసీ ప్రకారంగా చేశారు కాబట్టి క్రిమినల్ బ్రీ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కూడా అట్రాక్ట్ అవుతుంది కాబట్టి, and one twenty B is nothing but criminal conspiracy. So అందుకనే అవి ఐపీసీ సెక్షన్స్ కూడా ఇక్కడ అట్రాక్ట్ అవుతాయి కాబట్టి పెట్టారు. అండ్ ముఖ్యంగా క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ గురించి మనం చూసుకుంటే శ్రవణ్ గారు, ఇప్పుడు ఈ ఈ పీసీ యాక్ట్లో ఏదైతే thirteen of sub clause one and thirteen of sub clause two ఇవి ఏంటంటే వీటిలో శిక్షా స్మృతులు ఫోర్ ఇయర్స్ నుంచి పదేళ్ళ వరకు ఉంటాయి, depends upon the severity of the case. కానీ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఏదైతే ఫోర్ not nine ఉందో దానిలో ఖచ్చితంగా పదేళ్ళ జైలు శిక్ష పడితే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అందులో.
ఓకే
సో అది ఒక కాగ్నిజెన్స్ అండ్ సీరియస్ ఒఫెన్స్ అది. Plus at the same time one twenty B కూడా ఐపీసీ ఏదైతే ఉందో అది కూడా అది క్రిమినల్ కాన్స్పిరసీ కాబట్టి అది కేసుని బట్టి మారుతుంది. అది కొన్ని చోట్ల దానికి సివియారిటీ అంటే ఏ విధమైన కేసులో ఆయన క్రిమినల్ కాన్స్పిరసీ చేస్తాడో దాన్ని బట్టి ఆ శిక్ష ఉంటుంది. అది ఆరు నెలలు ఉండొచ్చు, మూడేళ్ళు ఉండొచ్చు, అలా రకరకాలుగా ఉంటుంది అది. సో ఇందులో ఒక విధంగా చెప్పాలంటే అన్ని సెక్షన్లు నాన్ బెయిలబుల్ అవి. సో ఇవన్నీ ఒక విధంగా సివియర్ ఆరోపణలే. ముఖ్యంగా ఫోర్ not nine ఏదైతే ఉందో ఈ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అదైతే చాలా పెద్ద సెక్షన్ అది.
ఓకే
సో డెఫినెట్గా దాంట్లో మాత్రం Without any warrant also they can arrest him.
Okay, అంటే నెక్స్ట్ ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి వితౌట్ వారెంట్ ఆల్సో అరెస్ట్ అని. సో నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుంది? జనరల్గా విచారణకు పిలుస్తూ ఉంటారా, లేదంటే డైరెక్ట్గా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది?
అది at the description of the discretion of the police అండి. ఇప్పుడు జనరల్లీ ఇప్పుడు ఇది సెక్షన్ ఫోర్ not nine అయితే పెద్దది. సో జనరల్లీ వాళ్ళకైతే ఇప్పుడు వారెంట్ అవసరం లేదు, డైరెక్ట్గా ఆయనని అరెస్ట్ చేసే అధికారం కూడా ఉంది. ఇన్వెస్టిగేషన్కి ఆయనని రిమాండ్లో తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు. బట్ పోలీస్ వారి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారనేది మనం వేచి చూడాలి. ఆల్రెడీ ఇప్పుడు చూస్తుంటే సిచ్యువేషన్ ఆల్రెడీ తెలంగాణ టీఆర్ఎస్ భవన్ దగ్గర పోలీసులు అంతా గుమ్మిగూడారు ఇదని చెప్పి అంటున్నారు. And moreover tomorrow is Friday. Generally ఇలాంటి అరెస్టులు ఏదైతే ఉన్నాయో ఈ ఫ్రైడే రోజు ఎందుకు చేస్తారో మనందరికీ తెలుసు. సాటర్డే సండే కోర్టు హాలిడేలు ఉంటాయి. సో వాళ్ళకు ఒక రిమాండ్ చేయడానికి ఒక రెండు మూడు రోజులు టైం దొరుకుతుంది, బఫర్ టైము. ఈ లోపల వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు, అది చేయొచ్చు అని చెప్పి అనుకుంటారు. అప్పుడు మండే రోజు ఈ అక్యూజ్డ్ యొక్క లాయర్లు బెయిల్స్కి వాటికి మూవ్ చేసుకున్నా వీళ్ళకి ఇబ్బంది ఉండదు, ఇన్వెస్టిగేషన్ అయితే రెండు మూడు రోజులు చేయొచ్చు కదా అన్నట్టుగా ఇవి చేస్తూ ఉంటారు. జనరల్ ఫ్రైడే రోజు ఎక్కువ అరెస్టులు అవుతూ ఉంటాయి. సో అలాగని రేపు ఫ్రైడే కాబట్టి మరి ఇవాళ రోజు చూడాలి, మరి కేటీఆర్ గారిని ఇవాళ అరెస్ట్ చేస్తారా రేపు అరెస్ట్ చేస్తారా ఏంటనేది మనం వేచి చూడాలి. సో వితౌట్ వారెంట్ పోలీసులకి అయితే ఈ కేసులో ఇప్పుడు ఫోర్ not nine ఉంది కాబట్టి అరెస్ట్ చేసే అధికారం అయితే ఉంది. అండ్ ముఖ్యంగా గవర్నర్ గారు పర్మిషన్ కూడా తీసుకున్నారు కాబట్టి there is huge possibility that they can arrest him.
Okay, so ఇంకో మాట కూడా వినిపిస్తుంది, అంటే విదేశీ కంపెనీలకు డబ్బులు చెల్లించేటప్పుడు ఆర్బీఐ అనుమతి తీసుకోవాలని. సో అది కూడా వీళ్ళు ఒక సాక్ష్యంలాగా ఉపయోగించుకునేటువంటి ఆర్గ్యుమెంట్ కోసం ఉంటుంది.
యా, అంటే ముఖ్యంగా ఇది ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో మీరు చూస్తే ప్రైమా ఫేసీ కింద కూడా మెయిన్ అదే పొందుపరచడం జరిగింది పోలీస్ వారు అండ్ ఇది ఏసీబీ వారు. ఎందుకంటే ఇది మెయిన్ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ జనరల్లీ వీళ్ళు ఎఫ్ఈఓ అనే కంపెనీకి ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ వీళ్ళు వితౌట్ క్యాబినెట్ అప్రూవల్. ఇప్పుడు జనరల్లీ ఇప్పుడు కేటీఆర్ గారు ఏంటంటే మున్సిపల్ మినిస్టర్ కింద చేశారు వీళ్ళు, ఆయన కింద హెచ్ఎండిఏ కానీ జిహెచ్ఎంసీ కానీ ఇవన్నీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి యాజ్ మున్సిపల్ మినిస్టర్ కాబట్టి. సో ఆ టైంలో ఈ ఫార్ములా ఈ రేసింగ్ అప్పుడు ఏమైందంటే హెచ్ఎండిఏ వీళ్ళందరూ ఈ కొన్ని కంపెనీస్ ఎఫ్ఈఓ కంపెనీస్ అని ఇవన్నీ వీళ్ళందరూ స్పాన్సర్స్ వచ్చారన్నమాట. సో ఆ ఎఫ్ఈఓ కంపెనీ ఒప్పంద ఒప్పందానికి అనుగుణంగా వీళ్ళు జనరల్లీ అబౌట్ టెన్ క్రోర్స్ ఏదైతే ఫండ్స్ మనము మన ప్రభుత్వ నిధుల్లోంచి వేరే కంపెనీస్ కానీ ప్రైవేట్ పార్టీస్ కానీ మనం ట్రాన్స్ఫర్ చేయదలుచు చేయాలనుకుంటే మీకు మొత్తం క్యాబినెట్ అప్రూవల్ కావాలి, ప్లస్ మన finance department state government finance department approval కూడా కావాలి. సో ఇలాంటి ఎటువంటి అప్రూవల్స్ లేకుండా ఒక యాభై ఐదు కోట్ల వరకు ట్రాన్సాక్షన్స్ ఆ ఎఫ్ఈఓ కంపెనీకి కేటీఆర్ గారి ఆదేశాల మీదుగా ఈ పలానా ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ గారు హెచ్ఎండిఏ అప్పుడు అప్పుడు హెచ్ఎండిఏ చైర్మన్ కింద ఉన్నారు ఆయన. సో ఆయన వేసేసారు ఆ డబ్బులు, ట్రాన్స్ఫర్ చేసేసారు without any finance department permission and cabinet permission అని చెప్పి దానికి అనుగుణంగా ఆర్బీఐ ఆ పర్మిషన్స్ లేకుండా అబోవ్ టెన్ క్రోర్స్ ఏదైనా సరే అలాంటి పర్మిషన్స్ లేకుండా ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అయితే ఖచ్చితంగా ఆర్బీఐ ఫైన్ అట్రాక్ట్ అవుతుంది అనమాట. సో ఆర్బీఐ పెనాల్టీ వేసే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి అనుగుణంగానే అప్పట్లో ఆర్బీఐ ఎనిమిది కోట్లు ఫైన్ కూడా వేశారు గవర్నమెంట్ మీద. సో ఆ ఆ ఎనిమిది కోట్ల ఫైన్ని ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత కట్టిందంట. సో అది కూడా మెయిన్ రీజన్స్ ఇవన్నీ చూపించి, సో ఇట్లా అవన్నీ అయినాయి, ఇలాంటి అవకతవకలు చాలా అయినాయి. సో దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇక్కడ ఫండ్స్ మిస్అప్రోప్రియేట్ అయినాయి, ఇక్కడ ఏదో మనీ లాండరింగ్ కూడా అయ్యే ఛాన్స్ ఉన్నట్టుంది అని చెప్పి ఇలాంటి రకరకాల అండ్ కరప్షన్ ఛార్జెస్ కూడా ఇక్కడ కరప్షన్ కూడా అయింది అన్న అనుమానాలతో ఇవాళ రోజు ఈ సెక్షన్స్ అని ఆయన మీద పెడతాం జరిగింది. సో దానికి అనుగుణంగా ఇప్పుడు ఇది ముందుకెళ్తుంది.
Right, thank you.
Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే గతంలో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్కి సంబంధించినటువంటి యాక్ట్లో వచ్చినటువంటి మార్పుల కారణంగానే ముందస్తుగానే గవర్నర్ అనుమతి తీసుకొని సో ఏదైతే ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది, దాంట్లో ఏ వన్గా మాజీ మంత్రి అయినటువంటి కేటీఆర్ని కూడా అందులో నిందితునిగా చేర్చారని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక అతన్ని అరెస్ట్ చేయడం అంటే కేటీఆర్ని అరెస్ట్ చేయడం అనేది పోలీసులకు సంబంధించినటువంటి యాక్షన్. సో వాళ్ళు డైరెక్ట్గా అరెస్ట్ చేయొచ్చు, లేదంటే విచారణకు రమ్మని కూడా పిలిచేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.